హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ములక్కాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా అన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ 2 కట్ చేసుకొని పెట్టుకోవాలి, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ములక్కాయలు కొంచెం పీల్ తీసి శుభ్రంగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నలాగా ఉంచాలి. అలానే కొత్తిమీర, పుదీనా, చింతపండు కొద్దిగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పచ్చెనపప్పు కూడా ఒక 2 టీ స్పూన్లు కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అందులో 2 పావులు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకొని మగ్గనివ్వాలి. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ వేసేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయాలి. వేసి వీడియోలో చూపిస్తున్నలాగా ఫ్రై అవ్వనివ్వాలి ఉల్లిగడ్డల్ని. తర్వాత నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేయాలి. పచ్చెనపప్పు వేసి ఒకసారి కలపెట్టాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. అడగంటకుండా మగ్గనివ్వాలి. తర్వాత పసుపు వేయాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసి కలపెట్టాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేయాలి. ములక్కాయ ముక్కలు వేసి మొత్తం కలిసేట్టు తిప్పాలి. మూత పెట్టుకొని ములక్కాయ ముక్కలు మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. తర్వాత ములక్కాయలు మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టు కారం, ఉప్పు వేసి అవి కూడా మగ్గనివ్వాలి. ములక్కాయకి ఉప్పు, కారం పట్టేంత వరకు కొంచెం మగ్గనివ్వాలి. ములక్కాయ ముక్కలు మగ్గినాయండి. అలా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకోవాలి. రసం ముక్కలు మునిగేంత వరకు పోయాలి. చింతపండు పులుసు పులుపుకు తగ్గట్టు తీసుకొని పోయాలి. వాటర్ తగినన్ని పోసి ఉడకనివ్వాలి ములక్కాయ ముక్కల్ని.
దగ్గర అయ్యేంత వరకు ములక్కాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లను కొట్టండి. పులుసు దగ్గర పడ్డ తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలను, స్పూను గరం మసాలా పౌడరు తీసుకొని కలిపి వీడియోలో చూపిస్తున్నలాగా తొక్క తీసేసి మసాలాకి వెల్లుల్లి రెబ్బలు పట్టించి మరుగుతున్న పులుసులో వేసేయాలి. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. పులుసు అంతా రెడీ అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచాలి. ములక్కాయలన్నీ మంచిగా ఉడికాయండి. పులుసు కూడా దగ్గరకైనది. లాస్ట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన ములక్కాయ పులుసు చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్ కదా అండి, ఇలా పులుసులతో తింటే చాలా తొందరగా అరుగుతుంది, హెల్త్కి కూడా మంచిదండి. ఈ ములక్కాయ పులుసు ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ పెట్టండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.